హాయ్ అండి, హలో, అందరికీ నమస్కారం. ఇవాళకి ఇన్నాళ్ళకి కుదిరింది మీతో నాకు ఈ పరిచయం. ఈ వీడియోలో నేను నా అసలు పేరేంటి, నా ప్రొఫెషన్ ఏంటి అండ్ మా location and YouTube journey start చేసి ఎన్ని రోజులు అవుతుంది, ఇవన్నీ నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. secrets మాట్లాడుకోవడానికి రెడీగా? యాక్చువల్గా మన యూట్యూబ్ ఛానల్ పేరు వచ్చేసి Sampangi కదా. Sampangi అన్నది నా పేరు కాదు, నా అసలు పేరు సుగుణ. ఉండే లొకేషన్ విషయానికి వస్తే మాది పక్కా రాయలసీమ అండి. ఎస్, కర్నూలు. మేము ఉండేది కర్నూలులో. మీకు ఇంకొక సీక్రెట్ చెప్పనా? నా ప్రొఫెషన్ ఏంటి అంటే I'm doctor Suguna M D S. Yes, నేను ఒక డెంటిస్ట్ని, డెంటల్ డాక్టర్ని. సో ఇది నా ప్రొఫెషన్ అనమాట. అండ్ నా ప్యాషన్ యూట్యూబ్. నా ప్యాషన్ అండ్ ప్రొఫెషన్ ఒకటే ప్లేస్లో. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ ఈ మంత్ అండ్ ఎగ్జాక్ట్గా వన్ ఇయర్ అవుతుంది. ఇంతకు ముందు కూడా నేను సుగుణ సింహ అనే పేరుతో ఒక యూట్యూబ్ స్టార్ట్ చేశాను. అందులో కూడా నా డెలివరీ ఎక్సర్సైజ్, నార్మల్ డెలివరీ కోసం నేను చేసిన ఎక్సర్సైజ్ అన్నీ కూడా చాలా వైరల్ అయినాయి. కాకపోతే ఆఫ్టర్ డెలివరీ నేను మళ్ళీ వీడియోస్ పోస్ట్ చేసుకోకపోవడం వల్ల అకౌంట్ని నేను మళ్ళీ యాక్టివేట్ చేసుకోలేదు, అందు ఇంట్రెస్ట్ కూడా పోయింది. మళ్ళీ కొత్తగా Sampangi ఛానల్ని ఒక వన్ ఇయర్ నుంచి చేస్తున్నాను. చాలా మంచి వ్యూస్ వస్తున్నాయి. మీరందరూ నాకు బాగా సపోర్ట్ చేస్తున్నారు. చాలా అంటే చాలా thank you. మీరందరూ చాలామంది ఇప్పటికి కూడా నాకు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much. ఇలాగే మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. Please support me. Thank you.